chandrababu naidu గారు ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చారు, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, సుమారు 20 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామంటూ chandrababu naidu గారు ఎలక్షన్లో ఒక హామీ ఇచ్చారు. అయితే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, నారా లోకేష్ గారు IT శాఖ మంత్రి అయ్యారు. సో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళ ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు అవుతా ఉంది. ఈ 5 నెలల పాలనలో నిరుద్యోగుల పట్ల ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు? ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? అసలు ఎటువంటి పరిశ్రమలు రాబోతా ఉన్నాయి? ఇదంతా జరిగే పనేనా? 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగే పనేనా? ఇలాంటి ప్రతి విషయం ఈ రోజున పిన్ టు పిన్ మనం చర్చించుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే chandrababu naidu గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఏదైతే ఇచ్చారో దాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. chandrababu naidu గారు అందులో భాగంగానే ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది పెట్టుబడిదారులు విదేశాల నుండి ఆంధ్ర రాష్ట్రం వైపు పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం పారిశ్రామికవేత్తలు వేగవంతం అయ్యారు. అది మాత్రం 100%, there is no doubt. ఖచ్చితంగా ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు ఇక్కడ వేగవంతం అవుతూ ఉన్నారు. అందులో భాగంగానే మనందరికీ తెలిసినటువంటి భారత్ పెట్రోలియం సంస్థ, మనం బైకుల్లో ఆటల్లో ఆయిల్ కొట్టించుకుంటూ ఉంటాం. భారత్ పెట్రోలియం సంస్థ వారు ఇక్కడ మన అమలాపురం దగ్గర రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్టును ప్రారంభించబోతా ఉన్నారు. సుమారు 70,000 కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు ప్రారంభించబోతా ఉన్నారు. దానికి 1,00,000 మందికి ఉద్యోగాలు కల్పించే రకంగా అక్కడ ఒప్పందాలు కుదిరాయి. ఎందుకంటే వాళ్ళకి మ్యాన్ పవరే కానీ రకరకాలు కానీ ఎటు చూసుకున్నా సరే 1,00,000 ఉద్యోగాలు మేము కల్పిస్తామంటూ chandrababu naidu గారితో ఒప్పందం కుదుర్చుకున్నారు ఈ భారత్ పెట్రోలియం సంస్థ వారు. సో 1,00,000 ఉద్యోగాలు అక్కడ సెటిల్మెంట్ అయినట్టే. తర్వాత నారా లోకేష్ గారు అమెరికా టూర్ వెళ్ళారు. అమెరికా టూర్ వెళ్ళి అక్కడ అనేక మంది పారిశ్రామికవేత్తలను కలిశారు. ముఖ్యంగా మనకి ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం అక్కడ గూగుల్ సంస్థలతో టైఅప్ పెట్టుకున్నారు. అక్కడ గూగుల్ సంబంధించినటువంటి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలని ఆంధ్ర రాష్ట్రంలో సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి పరిచేలా అక్కడ గూగుల్ సంబంధించినటువంటి ఆ సీఈఓని కలిసి వాళ్ళందరితో మాట్లాడి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేసే రకంగా చర్యలు తీసుకున్నారు. ఒకవేళ అదే కనుక జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ఎక్కడ చదువుకొని ఎక్కడ అన్ని ఆ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి అన్నీ నేర్చుకొని విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. అంత ఎందుకు, అక్కడే కంపెనీలు ఇక్కడే పెడితే ఇక్కడే మన ఉద్యోగాలు చేసుకుంటారు కదా, అదే సంపద ఇక్కడే సృష్టించబడుతుంది కదా, ఇక్కడే అభివృద్ధి చెందుతుంది కదా, మన వాళ్ళు మన పిల్లలు మన కళ్ళ ముందే ఉంటారని చెప్పి chandrababu naidu గారు ఆలోచించిన విధానానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఖచ్చితంగా ఇక్కడ సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చెందుతుంది, ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే అమెజాన్కి సంబంధించి, తర్వాత టెస్లా కంపెనీ.
ఆంధ్ర రాష్ట్రంలో ఆల్రెడీ కియా మోటార్స్ ఉంది. అలాగే టెస్లా కూడా ఇలా కార్లని, ఇది బ్యాటరీ కార్లని ఇలాంటి తయారు చేస్తూ ఉంటారు. సో ఇలాంటి పరిశ్రమలు కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వీలుంటుంది. సో chandrababu naidu గారి యొక్క కుమారుడు నారా లోకేష్ గారు అమెరికా పర్యటనలో సుమారు 500 కంపెనీలతో టైఅప్ పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం రంగం సిద్ధం చేసుకుంటా అన్ని విధాలుగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం అన్న వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కోసం పనులు ప్రారంభించుకున్నారు. అయితే ఇక్కడే బాగా అబ్జర్వేషన్ చేయండి. సుమారు 20 లక్షల ఉద్యోగాలు అంటే రోజుకి 1500 కానీ 1600 ఉద్యోగాలు కనుక ఇస్తే ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కంప్లీట్ అవుతాయి. రోజుకి కనీసం 1500 ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది మామూలు విషయం. అంటే ఏ రకంగా కష్టపడాలి, ఇక్కడ ఏ రకంగా పరిశ్రమలు రావాలి, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాలంటే ఎంతలా కష్టపడాలి. సో వీళ్ళు కూడా చేసే పని అదే. కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క విధి విధానాలని, వారి యొక్క పనులు, వారి శాఖల్లో నిమగ్నమయ్యి అలాగే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం కోసం పనులు ప్రారంభించారు. అసలు మామూలు విషయం ఏంటిది? అలాంటి chandrababu naidu గారిని పట్టుకొని కొంతమంది ఇష్టానుసారంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఉద్యోగాలు ఇస్తారా? ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు అంటే 5 నెలల్లోనే మొత్తం బురద జల్లే రాజకీయాలు చేయడమే కదా. ఇప్పుడు పరిశ్రమలు కొన్ని కొన్ని వస్తుంటే అవి మేమే తెచ్చామన్నాడు ఒకడు, మేమే పెట్టాము, గతంలో మేమే ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఇప్పుడు మీరు తెచ్చిందేముంది కొత్తగా అంటూ ట్రోలింగ్ చేయడం. పోన్లే మీరు తెచ్చినా ఏం చేసినా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందడమే కదా కావాల్సింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు రావాల్సింది. దీని గురించి ఈ రకంగా ఆలోచించరాళ్ళు. బురద జల్లాలి, చంద్రబాబు గారి మీద బురద జల్లాలి, chandrababu naidu గారికి ఈ కీర్తి ప్రతిష్టలు రాకూడదు, బురద జల్లాల్సిందే అంటూ కొంతమంది బురద జల్లి రాజకీయాలు చేయడమే. సో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం గురించి, ప్రజల గురించి, యువతి యువకుల గురించి, నిరుద్యోగుల గురించి నిజంగా ఆలోచించే వాళ్ళైతే సరే ఎవరు తెస్తే ఏమైందిలే, ఇక్కడ పని జరుగుతుందిలే, ఉద్యోగ అవకాశాలు వస్తాయిగా, మన రాష్ట్ర ప్రజలే కదా, మన ఉద్యోగులే కదా వచ్చేది, ఇక్కడే అభివృద్ధి చెందితే ఇక్కడే సంపద సృష్టిస్తుందని చెప్పి ఈ రకంగా ఆలోచించడం ఒక్కడు కూడా ఉండడు. చూడండి ఎంత దారుణంగా ఉన్నాయి ఈ ఆలోచనలు. అయినా సరే ఇప్పటికే బురద జల్లి రాజకీయాలు చేయడమే. అంతేకాకుండా మొన్న అంబానీతో ఈ బయోగ్యాస్ సంబంధించి కొన్ని ప్రాజెక్టులు కూడా తీసుకురాబోతా ఉన్నారు. ఆ బయోగ్యాస్ సంబంధించి కనుక వెనక ఏర్పాటైతే అక్కడ కూడా కొన్ని వందల మందికి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. సుమారు 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ అంబానీ గారు కూడా మాట ఇచ్చిన విషయం మనకు తెలిసింది. వాళ్ళతో కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. రీసెంట్గా నారా లోకేష్ గారు కూడా మెగా జాబ్ మేళాని మంగళగిరిలో నిర్వహించారు. సుమారు అక్కడ 10,000 మందికి పైగా అక్కడ నిరుద్యోగులు అటెండ్ అయ్యారు ఆ మెగా జాబ్ మేళాలో. ఒక్క రోజులోనే 5,000 ఉద్యోగాలు అక్కడ ఇచ్చారంటే మామూలు విషయం కాదు. అంటే ప్రజల పట్ల ఎంతలా వ్యవహరిస్తున్నారు, ప్రజా సమస్యలు తీర్చడం కోసం ఎంతలా ముందుకెళ్తున్నారు ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం సుమారు 46 కంపెనీలతో టైఅప్ పెట్టుకుని 46 కంపెనీలు వచ్చినాయి అక్కడికి. 46 కంపెనీల్లో అక్కడ చదువు మ్యాండేటరీ కాదు. ఆఖరికి అక్కడ 7వ తరగతి చదివిన వాళ్ళు కూడా అక్కడ అటెండ్ అయ్యారు. ఆఖరికి వాలంటీర్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా అక్కడ అటెండ్ అయింది. చాలామంది వాలంటీర్లు కూడా ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అంటే ఇక్కడ పార్టీతో తన మనాన్ని భేదాభిప్రాయాలు ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే టాలెంట్, నీ యొక్క టాలెంట్తో నువ్వు చదువుకున్నట్టు చదువుకి ఉద్యోగాలు వస్తాయి. సో ఈ రకంగా ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం నారా లోకేష్ గారు చాలా చొరవ తీసుకున్నారు. ఎందుకంటే అమెరికాకి వెళ్ళారు, ఇక్కడికి వచ్చే పెట్టుబడిదారులతో మాట్లాడుతున్నారు, ప్రతి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. మళ్ళీ తన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధి అవకాశం కల్పించడం కోసం మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి కూటమి ప్రభుత్వానికి సహకరించండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా యువత యువకులకు మంచి భవిష్యత్తు ఏర్పడబోతుంది. సో కాస్త అర్థం చేసుకోండి. ఎంతోమంది బురదజల్లి రాజకీయాలు చేస్తారు, వాళ్ళ మాటలు పట్టుకొని మీరు తప్పుదారిని వెళ్ళవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అన్న మాట నిలబెట్టుకుంటుంది. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కోసం అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఖచ్చితంగా జరుగుతుంది. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరు, అన్న మాట నిలబెట్టుకుంటారు.